కర్నూలు బస్సు ప్రమాదంపై కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. బైకర్ శివశంకర్ పెట్రోల్ బంక్లో ఉన్న వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. కర్నూలు బస్సు ప్రమాదంలో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. చిన్న టేకూరు, పెద్ద టేకూరుల మధ్య హెచ్పిసిఎల్ పెట్రోల్ బంకులో చివరి దృశ్యాలు రికార్డయ్యాయి. ప్రమాదానికి ముందు పెట్రోల్ బంక్కి బైకర్ శివశంకర్ వచ్చాడు. రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు పెట్రోల్ బంకులో కనిపించాడు శివశంకర్. శివశంకర్తో పాటు వీడియోలో మరో యువకుడు కూడా ఉన్నాడు. పెట్రోల్ బంక్ దగ్గర బైక్తో శివశంకర్ విన్యాసాలు చేశాడు. పెట్రోల్ బంక్ దగ్గరే స్కిడ్ అవ్వబోయాడు శివశంకర్. ప్రమాదం జరిగిన స్పాట్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ బంక్ ఉంది. తెల్లవారుజామున రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకి బంక్కి వచ్చాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత యాక్సిడెంట్ అయింది. Which means around two thirty two forty five మధ్యన బస్సు ప్రమాదం జరిగినట్టుగా మనకు అర్థమవుతోంది. ఈ రెండు బాక్సుల్లో మనం విజువల్స్ని చూడొచ్చు. మొదటి బాక్సులో చిన్నటేకూరు, పెద్దటేకూరు మధ్య హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్లో శివశంకర్ పెట్రోల్ కోసం అక్కడికి వచ్చిన దృశ్యాలు. ఇక రెండవ బాక్సులో వి కావేరీ ట్రావెల్స్ బస్సు ఆ toll gate, Pulluru toll gate దాటుతున్న దృశ్యాలు. ఈ టోల్ గేట్ దగ్గర బస్సు దాటిన కొద్దిసేపటికే ప్రమాదానికి గురయ్యింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నాగిరెడ్డి ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, ఎవరు ఆ రెండవ పర్సన్ ఎవరు?
ఇప్పుడు ఎక్కడైతే శివశంకర్ తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో పెట్రోల్ వేయించుకున్నాడో హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ దగ్గర మనం ఉన్నాము. ఇదే పెట్రోల్ బంకులో తెల్లవారుజామున రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఇదే పెట్రోల్ బంకులో అతను petrol bike petrol bike petrol వేయించుకుని వెళ్ళాడు. రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు వచ్చిన శివశంకర్ రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు వెళ్ళిపోయాడు. అంటే నాలుగు నిమిషాల పాటు ఇదే పెట్రోల్ బంకులో, ఇదే హెచ్పిసిఎల్ పెట్రోల్ బంకులో గడిపి వెళ్ళాడు. ఇదే హైవే పక్కనే ఉంది ఇది హెచ్పిసిఎల్ పెట్రోల్ బంకు. ఇప్పుడు ఈ తర్వాతనే ఆ తర్వాతనే అంటే దాదాపు పదమూడు నిమిషాల్లో బస్సు వచ్చింది, కావేరీ బస్సు. హైవే ఇదే హైవే మీద ఇదే ఇదే గుండానే వెళ్ళిపోయింది బస్సు. రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి కరెక్ట్గా బస్సు ఇక్కడ నుంచి పాస్ అయ్యి వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి ఎక్కడైతే ఈ పెట్రోల్ బంక్ దగ్గర మనం ఉన్నామో ఇక్కడ నుంచి బస్సు యాక్సిడెంట్ అయిన బస్సు ఎక్కడైతే బస్సు దగ్ధం అయిపోయిందో అక్కడికి కేవలము మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో ఇక్కడ బస్సు పాస్ అయిన మూడు మూడు నిమిషాల మూడు మూడు మ్యాక్సిమం ఐదు నిమిషాల వ్యవధిలోనే బస్సు యాక్సిడెంట్ జరిగింది. పూర్తిగా బస్సు దగ్ధమైన పరిస్థితి ఉంది. రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ఇక్కడ నుంచి బస్సు వెళ్ళిపోతే రెండు గంటల నలభై ఐదు నిమిషాలకే బస్సు యాక్సిడెంట్ జరిగింది. అంటే బస్సు శివశంకర్ పెట్రోల్ వేయించుకున్న దానికి బస్సు పాస్ అయిన దానికి కేవలం పదమూడు నిమిషాల టైం ఉంది. సో దీన్ని బట్టి కొత్త ఇన్సిడెంట్ గురించి కొత్త అంచనాలు, కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆల్రెడీ శివశంకర్ బైక్ మీద నుంచి కింద పడిపోయాడా, లేదంటే వేరే వాహనం వచ్చి ఈ శివశంకర్ బైక్ను ఢీకొట్టి వెళ్ళిపోయిందా, ఆ తర్వాతనే బైక్ ఆ హైవే మీద ఉండగా ఆ బైక్ను ఢీకొట్టి బస్సు ముందుకెళ్ళిందా అనే విషయాలు కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. శివశంకర్తో పాటు మరో వ్యక్తి కూడా మనకు సీసీ కెమెరాలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా మరి కాసేపట్లోనే వెలుగులోకి రానుంది. బహుశా ఆ వ్యక్తి కూడా పోలీసుల అదుపులో ఉన్నట్లు మనకు సమాచారం ఉంది. ఆ వ్యక్తి ఆ వ్యక్తి చెప్పిన విషయాలను బట్టి సో బైక్ని ముందే మరో వాహనం ఢీకొట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాతనే కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చి హైవే మీద పడి ఉన్న ఈ బైకును ఈడ్చుకుంటూ వెళ్ళింది. ఈడ్చుకుంటూ వెళ్ళడంతో ఆ బైక్లో ఉన్న పెట్రోల్ లీక్ అయ్యి బహుశా మంటలు వ్యాపించి ఉంటాయి. ఆ మంటలే ఈ బస్సుకు వ్యాపించి పూర్తిగా దగ్ధమైన దానికి కారణం అయి ఉండొచ్చు అనే వాదన కూడా వినిపిస్తుంది.
Right
దీనిపై పోలీసులు ఇంకా ఒక వివరణ అయితే ఇవ్వాల్సి ఉంది. కావేరీ ట్రావెల్స్ బస్సే బైకును ఢీకొట్టిందా, లేకుంటే రోడ్డుపై పడి ఉన్న బైకును కావేరీ ట్రావెల్స్ బస్సు ఈడ్చుకుంటూ వెళ్ళిందా అనే కోణంలో ఇది పూర్తిగా బయటకు రావాల్సి ఉంది.
right
మొత్తం పైన అయితే ఇక్కడ మనం ఉన్న ప్రాంతం నుంచి కేవలం రెండు మూడు నిమిషాల్లోనే ఈ బస్సు ప్రమాదానికి గురైనట్లుగా స్పష్టమవుతుంది. ఈ బస్ శివశంకర్తో పాటు వచ్చిన ఆ వ్యక్తిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఆ వ్యక్తి ఇచ్చిన సమాచారం చాలా కీలకంగా మారింది.
right
ఆ ఏం చెప్పాడు పోలీసులు, మరి కాసేపట్లో దీనిపై ఒక వివరణ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏం చెప్తారనేది చాలా తేలాల్సి ఉంది.
all right
ఇది చాలా ఆసక్తికరమైన విషయంగా కనిపిస్తోంది.
all right Nagireddy.
ఇది.